నమస్తే, welcome to sreefiber news. ముందుగా హెడ్లైన్స్. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అమరావతిలో ప్రమాణ స్వీకారం చేస్తారని వెల్లడించిన మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న, లోకేష్ కు టీడీపీ అధ్యక్ష బాధ్యతలు ఇవ్వాలని డిమాండ్. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండం, 24 గంటల్లో తీవ్ర తుఫాన్. ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనాకు వినతి పత్రాన్ని అందించిన టీడీపీ నేతలు, తప్పు చేసిన ఎమ్మెల్యే పిన్నెల్లికి కఠిన శిక్ష పడాలని వ్యాఖ్య. ఇది రిక్వెస్ట్ కాదు, మా డిమాండ్. ఈ పార్టీ నారావారి రెక్కల కష్టం. నారా లోకేష్ కు ఏపీ టీడీపీ అధ్యక్ష బాధ్యతలు ఇవ్వాలి. చంద్రబాబు నాయుడు సీఎంగా, లోకేష్ పార్టీ చీఫ్గా ఒకే రోజు బాధ్యతలు చేపట్టాలి అంటూ తెలుగుదేశం నేత బుద్ధా వెంకన్న అన్నారు. పార్టీలో అన్ని వర్గాలు చంద్రబాబు నాయుడు, లోకేష్ వెంటే ఉంటాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీతో సహా అన్ని వర్గాలు దీనికి మద్దతిస్తాయి అంటూ బుద్ధా వివరించారు. వన్టౌన్ నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టీడీపీ మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న పలు కీలక వ్యాఖ్యలు చేశారు. సీఎంగా చంద్రబాబు నాయుడు అమరావతిలో ప్రమాణ స్వీకారం చేస్తారంటూ పేర్కొన్నారు. టీడీపీ కూటమి 130కి పైగా స్థానాలు గెలుస్తుందన్నారు. సీఎంగా చంద్రబాబు నాయుడు అమరావతిలో ప్రమాణ స్వీకారం చేస్తారు. చంద్రబాబు నాయుడు, లోకేష్, భువనేశ్వరి, బ్రహ్మణి నలుగురు నాలుగు దిక్కుల్లా పార్టీ కోసం పనిచేస్తారన్నారు. చంద్రబాబు నాయుడు ఆత్మకథ రాస్తే అందులో తనకో పేజీ ఉంటుందన్నారు. తాను చంద్రబాబు నాయుడు పాదాలను తన రక్తంతో కడిగానన్నారు. పార్టీ కోసం లోకేష్ 3132 కిలోమీటర్ల పాదయాత్ర చేశారంటూ గుర్తు చేశారు. ఈసారి రాష్ట్ర పార్టీ బాధ్యతలు లోకేష్కి ఇవ్వాలన్నారు. చంద్రబాబు నాయుడు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన రోజునే రాష్ట్ర టీడీపీ బాధ్యతలు లోకేష్కు అప్పగించాలంటూ కోరారు.
చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో ప్రమాణ స్వీకారం చేస్తారు. మేము చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తున్నప్పుడు, మొన్నటి వరకు రిక్వెస్ట్ చేసేప్పుడు మాత్రం డిమాండ్ చేస్తున్నాం. 132 కిలోమీటర్ల పాదయాత్ర చేసి 226 రోజులు లో 3123 రోజులు పాదయాత్ర చేసినటువంటి వ్యక్తి పార్టీ కోసం నారా లోకేష్ బాబు గారు. 2004లో ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం గురించి రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేశారు. అలాగే 2014లో ప్రభుత్వం రావడం కోసం, ప్రజల కష్టాలు తెలుసుకోవడం కోసం చంద్రబాబు గారు పాదయాత్ర చేశారు. అలాగే 2019లో పాదయాత్ర చేశాడు జగన్మోహన్ రెడ్డి. అయితే ఆయన జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర ఒక వెరైటీ పాదయాత్ర. ఏంటంటే ఆయన శుక్రవారం, శనివారం, ఆదివారం సెలవు, మరి పాదయాత్ర అయినా సరే పాదయాత్ర చేశాడు, మనం దాన్ని కూడా ఒప్పుకోవాలి. అలాగే పార్టీ భుజస్కంధాల మీద పెట్టుకొని జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శిగా లోకేష్ బాబు గారు కూడా పాదయాత్ర చేయడమే కాకుండా చంద్రబాబు గారు ఈ రాష్ట్రంలో నాకు తెలిసి దాదాపు ఒక 20 నుంచి 30 వేల మందిని పేరుతో పిలుస్తారు. అలాగే లోకేష్ బాబు గారు ఆ 20-30 వేల మందిని తో సహా ఇంకొక 20-30 వేల మందిని పేరుతో పిలిచే నాయకత్వాన్ని సంపాదించుకున్నాడు లోకేష్ బాబు గారు. మీరు ఏ రోజైతే ప్రమాణ స్వీకారం చేస్తారో అమరావతిలో, అది ప్రభుత్వ అక్కడ ఏర్పాటు చేస్తుంది. దానికి ఆపోజిట్గానే పార్టీది ఒక వేదిక ఏర్పాటు చేసి అదే రోజు నారా లోకేష్ బాబు గారిని పార్టీ అధ్యక్షుడిగా అనౌన్స్ చేయాలి. ఇది మా డిమాండ్. డిమాండ్ అంటే ఎందుకు డిమాండ్ అంటే డిమాండ్ చేసే హక్కు నాకుంది.
ఎండలు మండిపోతున్న వేళ విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం చల్లటి కబురు చెప్పింది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా మారింది. ఇది క్రమంగా బలపడి తీవ్ర వాయుగుండంగా, ఆ తర్వాత తుఫానుగా మారే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం ఇది ఈశాన్య దిశగా పయనిస్తుందని విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం పేర్కొంది. ఇది క్రమంగా బలపడి తుఫానుగా ఈ నెల 26వ తేదీ రాత్రికి బర్మా సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని వెల్లడించింది. తుఫాను ప్రభావంతో ఉత్తర ఒడిశా, పశ్చిమ బెంగాల్, ఈశాన్య రాష్ట్రాల్లో పలు చోట్ల సాధారణ నుంచి భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని తెలిపింది. ఈ తుఫాను ప్రభావం ఆంధ్రప్రదేశ్ మీద పెద్దగా ఉండదని విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం పేర్కొంది. కాగా ప్రస్తుతం ఉత్తర కోస్తా జిల్లాలో అక్కడక్కడ చెదురుముదురుగా ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు పడే అవకాశం ఉందని వెల్లడించింది. రాష్ట్రంలో మిగతా జిల్లాల్లో ఎండల తీవ్రత కొనసాగుతుందని, 2 రోజుల తర్వాత పొడిగాలుల తీవ్రత కూడా ఉంటుందని హెచ్చరించింది. ప్రస్తుతం అన్ని పోర్టులకు 1వ నెంబర్ హెచ్చరిక కొనసాగుతుందని, మత్స్యకారులు వేటకు వెళ్లకూడదని విశాఖ తుఫాను హెచ్చరికలు జారీ చేసింది. ఈవీఎం ధ్వంసం చేసిన కేసులో వైసీపీ నేతలంతా విధ్వంసానికి పాల్పడిన ఎమ్మెల్యేకు వత్తాసు పలుకుతున్నారని టీడీపీ నేతలు ఆరోపించారు. ఈవీఎంలు పగలగొట్టిన ఎమ్మెల్యే బయట తిరిగితే పరిస్థితులు ఎలా ఉంటాయని ప్రశ్నించారు. తప్పు చేసిన ఎమ్మెల్యే పిన్నెల్లికి కఠినంగా శిక్ష పడాలని వ్యాఖ్యానించారు. ఈవీఎం ధ్వంసం చేసిన కేసులో తక్షణమే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్టు చేయాలని టీడీపీ నేతలు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారికి విజ్ఞాపనా పత్రాన్ని అందజేశారు. విధ్వంసానికి పాల్పడిన కేసులో ఎమ్మెల్యేను సమర్థిస్తున్న వైసీపీ నేతలు కౌంటింగ్ సమయంలో ఎలాంటి చేష్టలకు పాల్పడతారన్న ఆందోళన వ్యక్తమవుతుందని టీడీపీ నేతలు అభిప్రాయపడ్డారు. ఎన్నికల్లో భద్రతా లోపాన్ని సీఎస్ జవహర్ రెడ్డితో పాటు మాజీ డీజీపీ ఆధ్వర్యంలో జరిగాయని ఆరోపించారు. ఈవీఎంలు పగలగొట్టిన ఎమ్మెల్యే బయట తిరిగితే పరిస్థితులు ఎలా ఉంటాయని ప్రశ్నించారు.
గుర్తు తెలియని మనిషి పగల కొట్టాడని విఆర్ఓతో రిపోర్ట్ ఇప్పించడం ఏంటి? మీ ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది?
అన్ని వెబ్ కాస్టింగ్ పెట్టాం. అక్కడ ఏం జరుగుతుందో మేము చూస్తున్నాం. ఆ నియోజకవర్గ ఆర్ఓ చూస్తారు, జిల్లాలో కలెక్టర్ గారు చూస్తూ ఉంటారు, ఇక్కడ నేను చూస్తుంటారని చెప్పారు అక్కడ. కానీ మీరందరూ ఏం చూశారు మరి? 13వ తారీఖు పగిలితే వెంటనే తెలియాలి కదా మీకు, వెంటనే యాక్షన్ తీసుకోవాలి కదా. తీసుకోలేదు. ఎందుకు తీసుకోలేదు? ఆ రోజు జరిగితే ఎమ్మెల్యేని వెంటనే పట్టుకుని లోపలేయచ్చు కదా. అక్కడ ఉన్న ఇద్దరు కానిస్టేబుల్స్ ఎమ్మెల్యేని పట్టుకోవాలి కదా. ఎప్పుడైతే బాక్స్ పగల కొట్టారో, what is the duty of the police constables? చెరొక రెక్క వెలగదీసి పట్టుకోవాలి ఎమ్మెల్యేని. పట్టుకొని నువ్వు పగల కొడతావా, పదాన్ని నువ్వు లోపలేస్తాం, అరెస్ట్ చేస్తాం, తీసుకెళ్ళాల. ఆ కానిస్టేబుల్స్ ఏం చేస్తున్నారు? అక్కడ ఇంకా పోలీస్ అధికారులు ఎవరు డ్యూటీలో ఉన్నారు? సమాధానం చెప్పమని. సెంట్రల్ ఫోర్స్ అది సెన్సిటివ్ బూత్ కింద రికార్డ్ అయింది. మాచర్ల కాన్స్టిట్యున్సీకి సెంట్రల్ ఫోర్స్ వెళ్ళింది. సిఆర్పిఎఫ్ కావచ్చు, బిఎస్ఎఫ్ కావచ్చు, సెంట్రల్ ఫోర్స్ అక్కడ. సెంట్రల్ ఫోర్స్ ఎందుకు పెట్టలేదు ఇక్కడ? ఈ బూత్లో సెంట్రల్ పోలీస్ ఆఫీసర్ ఉంటే కాల్చి పడేసేవాడు, ఫైర్ ఓపెన్ చేసి ఉండేవాడు. ఎమ్మెల్యే వెళ్ళేవాడు కాదు, తుపాకీ తీసుకొని కొట్టేవాడు. అతను ఉంటే ఎమ్మెల్యే మొహం పగల కొట్టేవాడు. ఎందుకు ఫోర్స్ని ఎందుకు పెట్టలేదు అక్కడ? కావాలని పెట్టలేదా? అక్కడ పెట్టొద్దని ఎవరన్నా చెప్పారా? ఎందుకు సిఎస్ఎఫ్ కానీ సిఆర్పిఎఫ్ కానీ బిఎస్ఎఫ్ సెంట్రల్ ఫోర్స్ వచ్చారు కదా, సఫిషియంట్ ఫోర్స్ పంపించారు కదా, మరి ఎందుకు మీరు సెంట్రల్ ఫోర్స్ పెట్టలేదంటే సమాధానం లేదు.
మచిలీపట్నంలో పోలీసులు నిర్వహించిన మాక్ డ్రిల్ అందరినీ ఆకట్టుకుంది. ఈ నెల 13వ తేదీన జరిగిన సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి వచ్చే నెల 4వ తేదీన కృష్ణా విశ్వవిద్యాలయంలో ఓట్ల లెక్కింపు ప్రక్రియ ఉన్న నేపథ్యంలో జిల్లా పోలీస్ యంత్రాంగం అప్రమత్తమైంది. ఆ రోజు ఎవరైనా అల్లర్లు అలజడులకు పాల్పడినా, చట్ట వ్యతిరేక చర్యలకు దిగినా పోలీసు పరంగా తీసుకునే చర్యలపై జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు సిబ్బంది మాక్ డ్రిల్ నిర్వహించారు. మచిలీపట్నంలోని కోనేరు సెంటర్లో జరిగిన ఈ మాక్ డ్రిల్లో అల్లరి మూకులు, ఆందోళనకారుల వేషధారణలో పోలీస్ సిబ్బంది సివిల్ దుస్తులు ధరించి అక్కడికి చేరుకొని ఆందోళన చేపట్టగా పోలీస్ యూనిఫామ్లో కొంతమంది అక్కడికి హుటాహుటిన చేరుకొని పరిస్థితులను అదుపులోకి తెస్తున్నట్లుగా సహజంగా నటించారు. ఇదంతా మాక్ డ్రిల్లో భాగమని అక్కడ జనం ఊహించలేని స్థాయిలో పోలీసులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజలను మెప్పించారు. మహిళా పోలీసులు సైతం చుడిదార్లు, చీరలు ధరించి ఆందోళనకారులాగా వ్యవహరించడంతో జనం అక్కడ నిజంగా ఏదో జరుగుతుందని కొద్దిపాటి ఆందోళనకు లోనయ్యారు. పోలీసులు సైతం బాష్పాయువులు ప్రయోగించడం, గాల్లోకి రబ్బరు బుల్లెట్లతో కాల్పులు జరపడం, వాటర్ క్యాన్లు ఉపయోగించి చెల్లాచెదురు చేయటం ఇదంతా మాల్లో భాగమని అధికారులు తెలిపారు.
అనంతరం జిల్లా ఎస్పీ అద్మన్ నయీం ఆస్మి మాట్లాడుతూ కౌంటింగ్ ప్రక్రియను ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు ప్రజలు, ప్రజాప్రతినిధులు, రాజకీయ పార్టీ నాయకులు పోలీసులకు సహకరించాలని కోరారు. కౌంటింగ్ కేంద్రానికి చుట్టుపక్కల 144 సెక్షన్ పోలీసు యాక్ట్ 30 అమల్లో ఉన్నందున జనం గుంపులుగా ఒకే చోటుకు చేరకూడదన్నారు. ఎలాంటి దుర్ఘటనలకు పాల్పడిన పోలీసు చర్యలు తప్పవని హెచ్చరించారు. విజయవాడ ఎంజే నాయుడు హాస్పిటల్లో వైద్యుల నిర్లక్ష్యం కారణంగా మరణించిన తన కూతురి కేసును నిష్పక్షపాతంగా దర్యాప్తు చేసి కారకులను కఠినంగా శిక్షించాలని మృతురాలి తల్లిదండ్రులు పోలీస్ కమిషనర్ కార్యాలయంలో సిపి రామకృష్ణాని కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ పూర్తి ఆరోగ్యంతో ఆపరేషన్ థియేటర్లోకి వెళ్లిన తన కూతురు వైద్యుల నిర్లక్ష్యం కారణంగా మరణించిందని ఆవేదన వ్యక్తం చేశారు. వైద్యులు తాము అడిగే ప్రశ్నలకు నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నారని వాపోయారు. తమకు జరిగిన అన్యాయం మరే కుటుంబంలోనూ జరగకూడదనే ఉద్దేశంతోనే నేడు పోలీస్ కమిషనర్కు వినతి పత్రాన్ని అందజేశామని పేర్కొన్నారు.
ఆల్రెడీ జరిగిన ఆపరేషన్ తాలూకు ఇంప్లాంట్స్ తీపించుకోవడానికి ఎంజే నాయుడు హాస్పిటల్కి 15వ తారీఖు మనం వచ్చాము. 15వ తారీఖు ఆపరేషన్ చేస్తా నిర్వహిస్తా 3ంటికి తీసుకెళ్ళిన వాళ్ళు 11 గంటల సమయంలో ఇలాగా వెంటిలేటర్ మీద ఉందని మనకు తెలియజేశారు. ఆ తర్వాత అంతా 16వ తారీఖు అంతా ఇలాగే మనకి పాప బాగానే ఉందని మభ్యపెట్టే ప్రయత్నం జరిగి 17వ తారీఖు మనమే తిరిగి ఏం జరిగిందని ప్రశ్నిస్తే సిపిఆర్ చేస్తున్నామని చెప్పి చివరికి పాప చనిపోయిందని 8 గంటల సమయంలో మనకి తెలియజేశారు. హాస్పిటల్ నుంచి మనకి ఎలాంటి ఒపీనియన్ తీసుకోవడానికి వాళ్ళ నుంచి ఏ విధమైన ఇన్ఫర్మేషన్ ముందుగా మనకు లేదు. మనం ఎప్పుడు మనం ప్రశ్నించినప్పుడే మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు కానీ వాళ్ళ వైపు నుంచి ఇవ్వట్లా. మనం గట్టిగా ప్రశ్నించిన ప్రతిసారి బాగానే ఉంది, పాప రెస్పాండ్ అవుతుంది అనే ప్రశ్నలే తప్ప ఇంకా వేరే ఏ సమాచారం హాస్పిటల్ నుంచి మనకేం లేదు. చనిపోయిన తర్వాత పాప చనిపోయిందని తెలియటం, ఆ తర్వాత విషయం పబ్లిక్ అవటం, మనం ఎఫ్ఐఆర్ ఫైల్ చేసాం హాస్పిటల్ మీద, ఆ సర్జరీ చేసిన డాక్టర్ల మీద. ఈరోజు కమిషనర్ గారిని కలిసి మళ్ళీ పాపకి న్యాయం జరగాలని దానికి సంబంధించి ఎలాంటివి మనకి ఇన్ఫర్మేషన్ తెలియలేదు, హాస్పిటల్ నడుస్తుంది, ఈ విషయాలన్నీ కమిషనర్ గారికి తెలియజేసి తగు న్యాయం చేయాలని కోరుతా ఒక వినతి పత్రం అందించడం జరిగింది.
ఎంత హ్యాపీగా వెళ్ళిందోనండి. మాకు బాడీనిచ్చారు. ఇలాంటి సిట్యుయేషన్‌కి ఏ పాపకి రాకూడదు.
ఏ తల్లిదండ్రులకి రాకూడదు.
మాలా ఏ తల్లిదండ్రులకి ఇలాంటి బాధ రాకూడదు. అది దానికోసమనే మా పోరాటం అదేననమాట ఇప్పుడు.
మా పోరాటానికి మెయిన్ కారణం అది. మాలా ఇంకెవరు అన్యాయం అవ్వకూడదు.
ఇలా అవ్వకూడదు. ఏ పాప చదువుకునే ఎన్ని డ్రీమ్స్ తోటి అసలు హాస్పిటల్ వరకు వెళ్ళిందో, అది చదువుకోవాలి, ఇది చదువుకోవాలి, నేనంత గొప్పదాన్నవ్వాలి అని చెప్పని వెళ్ళిందో అవన్నీ
కళ్ళలైపోయాయి.
అయిపోయినాయండి పాపవి. అసలు నవ్వుతూ వెళ్ళిన పాప, మేము అంబులెన్స్‌లో డెడ్ బాడీని ఇంటికి తీసుకొచ్చుకున్నాం. వెళ్ళేటప్పుడు బండి మీద నన్నెక్కించుకొని తీసుకెళ్ళిందండి పాప హాస్పిటల్‌కి.
వచ్చేటప్పుడు అంబులెన్స్లో తీసుకొచ్చాం. ఇలాంటి బాధ ఏ తల్లికి రాకూడదు, అలాంటి కష్టం ఏ చిన్న పిల్లకి రాకూడదు. అదేనండి.
ఇంద్రకీలాద్రి అమ్మవారి దేవస్థానం ఆధ్వర్యంలో గిరి ప్రదక్షిణ వైభవపేతంగా కొనసాగింది. శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించి ఆలయ ఈవో కెఎస్ రామారావు కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, సిబ్బంది, భక్తులు విశేషంగా పాల్గొన్నారు. ఇంద్రకీలాద్రిపై ఉన్న శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం ఆధ్వర్యంలో గిరి ప్రదక్షిణ అత్యంత వైభవపేతంగా కొనసాగింది. గురువారం పౌర్ణమి సందర్భంగా ఉదయం లోక కళ్యాణార్థం, భక్త జనశ్రేయస్సు కోసం ధర్మ ప్రచారం నిమిత్తం వేద పండితుల మంత్రోచ్చరణలు, అమ్మవారి నామస్మరణలు, మంగళ వాయిద్యాల నడుమ శ్రీ కామధేను అమ్మవారి ఆలయం వద్ద శ్రీ స్వామి అమ్మవార్లకు ఆలయ వైదిక సిబ్బంది ఆధ్వర్యంలో 5:55 సమయంలో శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించి ఆలయ ఈవో కెఎస్ రామారావు కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, సిబ్బంది, భక్తులు విశేషంగా పాల్గొన్నారు. గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని శ్రీ కామధేను అమ్మవారి ఆలయము, కుమ్మరిపాలెం సెంటర్, 4 స్తంభాల సెంటర్, సితారా, కబేలా, ఫాల్ ఫ్యాక్టరీ, చిట్టినగర్, కొత్తపేట, నెహ్రూ బొమ్మ సెంటర్, బ్రాహ్మణ వీధి, ఘాట్ రోడ్డు మీదుగా డప్పులు, బేతాల నృత్యాలు తదితర సాంస్కృతిక కార్యక్రమాల నడుమ తిరిగి ఆలయమునకు చేరుకున్నారు. గిరి ప్రదక్షిణ మార్గమునందు భక్తులు ప్రచార రథంలో కొలువై ఉన్న శ్రీ అమ్మవారు స్వామివార్లకు భక్తి శ్రద్ధలతో పూలు, పండ్లు, కొబ్బరికాయలు సమర్పించి పూజలు చేసి అమ్మవారిని, స్వామివారిని ప్రార్థించి అడుగడుగునా నీరాజనాలు సమర్పించారు. అమ్మవారి శిఖరం చుట్టూ పౌర్ణమి రోజున నిర్వహించే గిరి ప్రదక్షిణ చేస్తే భక్తుల కోరికలు త్వరగా తీరుతాయని ప్రతీతి. ముస్లింలకు బీసీ రిజర్వేషన్లు ఇస్తున్న కోటాను తీసివేయాలని కలకత్తా ప్రధాన న్యాయస్థానం ఇచ్చిన తీర్పును ఎన్టీఆర్ జిల్లా ఓబీసీ మోర్చా స్వాగతిస్తుందని కోశాధికారి బీవీకే పట్నాయక్ అన్నారు. ముస్లింలపై తృణమూల్ కాంగ్రెస్కు ప్రేమ ఉంటే వారు ఆర్థికంగా ఎదగాలి అనుకుంటే ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని సూచించారు. తాము ముస్లింలకు వ్యతిరేకం కాదని, బీసీలకు వచ్చే రిజర్వేషన్ను వేరే వారికి ఇవ్వటాన్ని మాత్రమే వ్యతిరేకిస్తున్నామన్నారు.
ముస్లింలకు బీసీ రిజర్వేషన్లో ఇస్తున్నటువంటి కోటాను తీసివేయాలని చెప్పి ఇచ్చిన తీర్పును మేము స్వాగతిస్తున్నాం. దీని మూలంగా మేము బీసీలో ఉన్న కొంతమందికి ప్రయోజనం జరగాల్సిన ప్రయత్నం మూలంగా చేస్తుంటే ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ మమతా బెనర్జీ తృణమూల్ కాంగ్రెస్ పార్టీ వీళ్ళందరూ కలిసి ముస్లింలు కూడా బీసీల కోటాలో ముస్లింలు రిజర్వేషన్ ఏర్పాటు చేసి బీసీలకు కోటాలో ఇంటి లాక్కొని ముస్లింలకు అందచేయడం చాలా బాధాకరం. ముస్లింల మీద మీకు ప్రేమ అభిమానం ఉంటే ముస్లింలకు సపరేట్ కార్పొరేషన్ ఏర్పాటు చేయండి. వాళ్ళు కూడా ఉన్నత శిఖరాలకు ఎదగాలి, వాళ్ళు కూడా చదువుకోవాలి, వాళ్ళు కూడా పిల్లల భవిష్యత్తులు బాగుండాలి. వాళ్ళ భవిష్యత్తులు బాగుండాలి అంటే మేము కంపల్సరీ వారికి సపరేట్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి వారికి నిధులు కేటాయించి అందులో చేయాలి తప్ప మాకిచ్చే అరకొర బీసీ కోటాల్లో బీసీ సామాజిక వర్గం సంబంధించిన కోటాలో లాక్కొని రిజర్వేషన్ ఇవ్వడం చాలా బాధాకరం. గత కొంతకాలంగా మేము చేస్తున్నటువంటి పోరాటంలో ఈరోజు కలకత్తా కోర్టు ఎంత బ్రహ్మాండమైన తీర్పు ఇచ్చింది. కానీ ఈరోజు మమతా బెనర్జీ కానీ కాంగ్రెస్ వారు కానీ ఈ యొక్క రిజర్వేషన్ని మేము అమలు చేస్తామని చెప్పి ప్రతిజ్ఞ చేయడం ఓటు బ్యాంక్ రాజకీయానికి తప్ప దేనికి ఉపయోగం లేదు. బడుగు బలహీన వర్గాల్ని, పేదవారిని బాగా ఉన్నత శిఖరాలకి వెళ్ళడానికి ఈ కోటా ఏర్పాటు చేస్తే ఆ కోటాలోనే 5 లక్షల పైగా ముస్లింలను ఓబీసీ కోటాలో లబ్ధి పొందితే ఇక బీసీలు ఎక్కడ లబ్ధి పొందుతారని చెప్పి అడుగుతున్నాం. మేము ముస్లిం మీద ఏమాత్రం వ్యతిరేకం కాదు. మా కోటాలో మాకు ఇచ్చే భోజనంలో మీరు సగం మా వాళ్ళకి పెడితే మేము ఇంకెక్కడ బీసీలు ఇంకెక్కడ లబ్ధి పొందుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వెంటనే ఇది అమలు చేయాలని చెప్పి మేము రాష్ట్ర వ్యాప్తంగా ఓబీసీ మోర్చా తరఫున మేము డిమాండ్.
పోలింగ్ రోజు 9 చోట్ల ఈవీఎంలు ధ్వంసమయ్యాయని చెప్తున్న ఈసీ ఆ వీడియోలను ఎందుకు బయట పెట్టలేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నర్సరావుపేట ఎంపీ అభ్యర్థి డాక్టర్ అనిల్ కుమార్ యాదవ్ ప్రశ్నించారు. కేవలం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వీడియో మాత్రమే ఎందుకు రిలీజ్ అయింది? వీడియో ఈసీ రిలీజ్ చేసిందా, వేరే వ్యక్తులు లీక్ చేశారా అని నిలదీశారు. దీనిపై ఈసీ ఎందుకు చర్యలు చేపట్టలేదు? కేవలం వైసీపీపై నింద వేయాలనే క్రమంలో టీడీపీని ఈసీ కాపాడుతున్న మాట వాస్తవం కాదా అని ప్రశ్నించారు. నర్సరావుపేటలో ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ పోలింగ్ రోజు ముటుకూరు గ్రామంలో టీడీపీ నేతలు ఎస్సీ బీసీలపై దాడి చేశారని అన్నారు. 9 చోట్ల ఈవీఎంలు ధ్వంసం చేస్తారని ఈసీ చెప్తుంది. కేవలం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వీడియో మాత్రమే ఎందుకు, ఎలా రిలీజ్ అయిందని ప్రశ్నించారు. 9 చోట్ల ఈవీఎంలు ధ్వంసం అయితే మిగతా 8 ఘటనల వీడియోలు ఎందుకు రిలీజ్ కాలేదని, ఇవన్నీ చూస్తుంటే అనుమానాలు వ్యక్తమవుతున్నాయని అన్నారు. తుమ్మూరుకోటలో టీడీపీ వారు ఈవీఎం ధ్వంసం చేశారు. చింతపల్లిలో రిగ్గింగ్ చేశారు. ఒప్పిచర్లో ఓటు వేస్తున్న ఎస్టీలను బూత్లో నుంచి కొట్టుకుంటూ బయటకు లాక్కొచ్చారని ఆయన స్పష్టం చేశారు.
ఎన్నికలు ఇంకొక 3 రోజులు ఉండంగానే అధికారులంతా ఒకటాఒకటిని మార్చడం, ఎస్ఐల్ని సీఐల్ని మార్చడం, సిఐలు కూడా వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించి సిఐలు తీసుకురావటం, ఇవన్నీ కూడా చూడటం జరిగింది. ఈరోజు వాస్తవానికి ఈరోజు ఆ రోజు ఎన్నికల రోజు కూడా అనేక సార్లు మా ఎమ్మెల్యే అభ్యర్థి రామకృష్ణారెడ్డి గారు అనేక సార్లు చెప్పాడు. ముఖ్యంగా ఈరోజు వాళ్ళు చెప్తా ఉన్నారు, వాళ్ళ ఎంపీ అభ్యర్థి కృష్ణదేవరాయలు కానీ వీళ్ళందరూ కూడా ఏం చెప్తా ఉన్నారు, మాకు పోలీసు ఎక్కడా కూడా సహకరించలేదు, పోలీస్ ఇది చేయలేదు, పోలీస్ బందోబస్తు పెట్టలేదని మాట్లాడుతున్నారు. ఈరోజు స్పష్టంగా మేము తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఈసీఐని కూడా అడుగుతా ఉన్నాం, మీరు ఇంపార్షియల్గా వ్యవహరించలేదని దానికి. ఈరోజు ఇదే మాచర్లో ఎమ్మెల్యే గారి గ్రామం అయిన కర్లగుంట కావచ్చు, కేపీగూడెం ఏదైతే కేవలం 4,000 4,000 ఓట్లున్న 2 గ్రామాలలో పక్కపక్క గ్రామాలలో ఇద్దరు డిఎస్పీలు పెట్టారు మీరు. అదే ఒప్పిచెర్ల 5,000 ఓట్లున్న పక్కన తుమ్మరకోట, చింతపల్లి, పాల్వాయి గేట్లో విపరీతంగా రిగ్గింగ్ జరుగుతూ ఉంది, ఆ ప్రాంతంలో భయభ్రాంతులు చేస్తున్నారని చెప్తున్నా కూడా ఎమ్మెల్యే గారు కానీ ఎస్పీకి ఫోన్ చేసినా కానీ కనీసం స్పందించాల. ఈ రోజు ఆ రోజు స్టార్ట్ అయిన రోజు చూసుకున్నా కూడా ముట్టుకూరు గ్రామంలో ఆ రోజు ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళు పోయి ఎస్సీలని బీసీలని కొట్టడం కానీ, ఈ రోజు అలాగే తుమ్మరకోటలో అయితే దాదాపు ఈరోజు ఈసీని అడుగుతా ఉన్నాం మేము, మీరే అన్నారు 9 దగ్గరల ఈవీఎంలు పగలగొట్టారని. కేవలం ఒక్క రామకృష్ణారెడ్డి గారిది మాత్రమే ఎందుకు రిలీజ్ అయింది?
ఈరోజు ఎలా రిలీజ్ అయింది? మీరు రిలీజ్ చేశారా లేకపోతే ఎవరైనా రిలీజ్ చేశారా? కనీసం ఈ రోజున ఈసీ దాని మీద ఎందుకు చర్య చేపట్ల? 9 పగలు కొడితే కొరవ 8 ఎందుకు రిలీజ్ కాలేదు? కొన్ని 8 సంఘటనలు ఎందుకు రిలీజ్ కాలా? ఆ ఫుటేజ్లు ఎందుకు బయటికి రాలా? దీని మీద అన్నీ కూడా చూస్తున్నప్పుడు ఒక అనుమానాలు దావుతీస్తూ ఉన్నాయి. ఈరోజు తుమ్మరకోటకు సంబంధించి తెలుగుదేశం వాళ్ళు పగలగొట్టారు, దాదాపు ఇంకొక దగ్గర పగలగొట్టారు, చింతపల్లిలో రిగ్గింగ్ చేశారు, ఒప్పిచర్లో అయితే ఎస్టీల్ని ఓట్లు లేకపోతే బూత్లో కొట్టుకొని బయటకు తీసుకొచ్చారు. ఇదే పాల్వాయి గేటుకు సంబంధించి బీసీలు ఎస్సీలు మహిళలు ఓట్లేని పోతా ఉంటే ఓట్లేనికుండా కొట్టి తరిమేస్తుంటే ఎమ్మెల్యే గారు పోయి దాదాపు 1.5 గంట ఎస్పీకి ఫోన్ చేసినా అదే ఎస్పీ గారు మాచర్ల చుట్టూ తిరిగారు కానీ కనీసం పాల్వాయి గేట్ దగ్గరికి రావాలన్న ఆలోచన కూడా చేయలేదు. ఎందుకంటే ఇదంతా ఒక ప్రీ ప్లాన్డ్గా ఎక్కడెక్కడ ఇబ్బంది పెట్టాలి, ఎక్కడెక్కడ తెలుగుదేశం వాళ్ళు రిగ్గింగ్ చేసుకోవాలి అని ఒక ప్రీ ప్లాన్డ్గా చేసిన పద్ధతిలోనే నడిచింది.
సిట్ ఎదుటకు వీల్ చైర్లో వచ్చిన చంద్రగిరి టీడీపీ అభ్యర్థి పులివర్తి నాని మే 14న ఏం జరిగిందో వివరించారు. ఆ రోజు తనపై జరిగిన దాడి వెనుక ఉన్నది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అని స్పష్టం చేశారు. కుట్రలోని భాగంగానే చెవిరెడ్డి ఈ దాడికి పాల్పడినట్టుగా ఆరోపించారు. పోలీసులకు అన్ని ఆధారాలు సమర్పించామని, న్యాయం చేయాలని కోరామని పులివర్తి నాని వెల్లడించారు. ఏపీలో మే 13వ తేదీన పోలింగ్ జరగ్గా ఆ తర్వాత రోజు తిరుపతి పద్మావతి మహిళా యూనివర్సిటీ వద్ద చంద్రగిరి టీడీపీ అభ్యర్థి పులివర్తి నానిపై దాడి జరిగింది. ఆ సమయంలో పల్నాడులో, అనంతపురం జిల్లాలోనూ పలు హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. దీనిపై కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలతో ఏపీ ప్రభుత్వం సిట్ను నియమించింది. సిట్ సభ్యులు ఒకరైన డీఎస్పీ రవి మనోహరాచారి ఇవాళ తిరుపతి ఎస్యూ పోలీస్ స్టేషన్లో విచారణ చేపట్టారు. ఈ విచారణకు పులివర్తి నాని వీల్ చైర్లో హాజరయ్యారు. వైసీపీ శ్రేణుల దాడిలో ఆయనకు బలమైన దెబ్బలు తగిలాయి. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి పులివర్తి నాని ఇంటి వద్దే చికిత్స పొందుతున్నారు. సిట్ ఎదుటకు వీల్ చైర్లో వచ్చిన ఆయన మే 14వ తేదీన ఏం జరిగిందో వివరించారు. ఆ రోజు తనపై జరిగిన దాడి వెనుక ఉన్నది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అని స్పష్టం చేశారు. కుట్రతోనే చెవిరెడ్డి ఈ దాడికి పాల్పడినట్టుగా ఆయన ఆరోపించారు. పోలీసులకు అన్ని ఆధారాలు సమర్పించామని, న్యాయం చేయాలని కోరామని పులివర్తి నాని వెల్లడించారు.
ఈస్ట్ డిఎస్పీ గారు దీనిపైన కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. ఏం జరిగింది ఎట్లా అని అన్ని విషయాలు చెప్పాం. చెప్పి ఆయన ఒకటే చెప్పాం, ఇక్కడ దీంట్లో కర్మ కర్త క్రియ ఎవరనేది వాళ్ళని చేయండి సార్. అమాయకులు, మేము పెట్టింది నలుగురు, మిగిలిన వ్యక్తులు ఎవరు కానీ మేము చెప్పలా.
ఏమన్నా అడిగినారా ఆయన?
నేను అడగలేదండి. కానీ ఎట్లా జరిగిందంటే నాకు కాల్పుల సౌండ్ విన్నా, ఆ లోపల మమ్మల్ని లాగెత్తి లోపల వేసుకున్నారు మా వాళ్ళు, అది తెలిసింది. కాల్పినప్పుడు నా పైన అటాక్ చేయకపోతే కాల్చాడని తెలిసింది చెప్పాను.
అంటే ఆ గాయపడిన వ్యక్తి సంబంధించి వివరాలు ఏమి?
నాకు కూడా అడగలేదండి, నేను ఇంతవరకు అడగల. పేపర్లో నిన్న కూడా చూసిన ఆ వ్యక్తికి సంబంధించిన డమ్మీ వ్యక్తే తిరుమల నుంచి తీసుకుని వచ్చి అరెస్ట్ చేశారని చెప్పడం అని నిన్న మొన్న 3 రోజుల ముందు పేపర్లో 2 సార్లు చూసా. అదే
గన్మ్యాన్కి ఏమైనా భద్రత కల్పించాలని కోరారా మీరు?
చెప్పానండి, గన్మ్యాన్కి భద్రత కల్పించాలి అతనికి అని చెప్పడం జరిగింది.
ఇప్పుడు మీకు ప్రభుత్వం కల్పించిన సెక్యూరిటీ సంతృప్తినిచ్చిందా? ఇంకా పెంచాలని మీరు అనుకో?
అంటే యాక్చువల్గా ఇప్పుడు వరకు అయితే సంతృప్తి, ఇంకా పెంచాలని. ఎందుకంటే రీపోలింగ్ అయిన కౌంటింగ్ ఉంటుంది, కౌంటింగ్ తర్వాత 5 ఏళ్ళు ఉంటుంది. నాకు కానీ నా కుటుంబానికి కానీ నేను కూడా హైకోర్టులో వేసా, పెంచాలి.
ఈ మధ్య వేసారా, ముందు వేసింది?
నేను ముందే వేసాను, ఎలక్షన్కి ముందే వేసా. ఎలక్షన్కి కరెక్ట్గా నామినేషన్ 25 అంటే నాకు 23వ తేదీ 24వ తేదీ ఆర్డర్స్ కూడా ఇచ్చారు.
అంటే రీపోలింగ్ సంబంధించి కూడా చెవిరెడ్డి హైకోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది.
నామినేషన్స్.
దాని మీద ఎలా చూస్తారు రీపోలింగ్ సంబంధించి?
అంటే రీపోలింగ్ వచ్చినా ఇప్పుడు జరిగినటువంటి పర్సంటేజ్ కంటే ఇంకా 0.5% పెరుగుతుందండి. మేము ఎక్కడ దొంగ ఓట్లు వేసుకోలే, న్యాయంగా జరిగింది ఈసారి ఎలక్షన్. అధికారులు న్యాయబద్ధత వహించారు. 13వ తారీఖు మధ్యాహ్నం 2 గంటల నుంచి వాళ్ళు రెచ్చగొడుతూనే ఉన్నారు, అక్కడ జరిగింది ఇక్కడ జరిగిందని. ఎక్కడా జరగలేదండి. ఆ వైసీపీ బూత్లో జరిగినప్పుడు అట్లా రీపోలింగ్ చేయాలి, నేను కూడా వైసీపీ బూత్లో అడుగుంటాను కదా, ఎక్కడా జరగలేదు. ఈవెన్ తుమ్మలగుంటలో కూడా నేను న్యాయం జరిగింది కాబట్టి నేను ఎక్కడ అడగలే. ఎక్కడగానే ఈసారి అధికార యంత్రాంగం బాగా చేసింది. లాస్ట్లో మా ఊరు రావటం కానీ, బ్రాహ్మణపల్లిలో దాళ్ళు గాల్లో ఫైర్ చేయటం కానీ, మా ఊరికి రావటం కానీ, కూచివారి.
నానిగారు ఒక చిన్న.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అమరావతిలో ప్రమాణ స్వీకారం చేస్తారని వెల్లడించిన మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న, లోకేష్ కు టీడీపీ అధ్యక్ష బాధ్యతలు ఇవ్వాలని డిమాండ్. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండం, 24 గంటల్లో తీవ్ర తుఫాన్. ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనాకు వినతి పత్రాన్ని అందించిన టీడీపీ నేతలు, తప్పు చేసిన ఎమ్మెల్యే పిన్నెల్లికి కఠిన శిక్ష పడాలని వ్యాఖ్య. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. మరలా ప్రసారమైన వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.